అండి, welcome back to our channel Gouthami creations. Previous వీడియోలో మనం బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏ సైజు వాళ్ళకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అండ్ అదేవిధంగా ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి back open. So back open ఉంది కాబట్టి మనం ఇక్కడ రెండు లైన్స్ అయితే డ్రా చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ లైన్ ఎందుకోసము, హుక్స్ కాజాలు స్టిచ్ చేసినప్పుడు పావించి అయితే లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ వరకు లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ప్రిన్స్ కట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. సో ప్రిన్స్ కట్ వచ్చేసి నేను స్ట్రైట్ కట్లో కట్ చేసుకుంటున్నాను. క్రాస్ కట్లో కూడా కట్ చేసుకోవచ్చు, స్ట్రైట్ కట్లో కూడా కట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి స్ట్రైట్ కట్లో కట్ చేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ క్లాత్ పైన ఇలా స్ట్రైట్గా పెడితే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. సో చూడండి, ఈ ఈ లైన్ ఎందుకోసం అని చెప్పిన, హుక్స్ కాజాల కోసం అని చెప్పిన. సో కేవలం వెనకాల భాగంలోనే మాత్రమే మనం హుక్స్ కాజాలు వేస్తాం, ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు కాబట్టి ఈ సెకండ్ లైన్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మాత్రమే నేను మార్క్ చేసేసుకున్నట్టున్నా. చూడండి, ఇదిగోండి ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇక్కడి వరకు మాత్రమే నేను తీసుకున్నా. ఇది వచ్చేసి హుక్స్ కాజాల కోసం కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఫస్ట్ అవుట్లైన్ బార్డర్ అయితే డ్రా చేసేసుకుందాం. ఇక్కడ ఒకసారి క్లియర్గా చూడండి, ఇదిగోండి వెనకాల ఎక్కడి వరకు ఉంది, సైడ్స్కి ఎక్కడి వరకు ఉందో సేమ్ యాజ్ it ఈజ్గా మనం మార్కింగ్ అయితే చేసేసుకున్నాం. ఓకేనా? సో ఇప్పుడు ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేయాలి అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. బట్ నేను మాత్రం మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో అయితే చూపిస్తాను. ఎన్ని మెథడ్స్లో అయినా కట్ చేసుకోవచ్చు, నేను చూపించేది సింపుల్ మెథడ్. సో ఇప్పుడు ప్రిన్స్ కట్ మెథడ్ సింపుల్లో కట్ చేసుకోవాలి అంటే సైడ్ జాయింట్స్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఈ సైడ్ జాయింట్స్ కంటే సైడ్కి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇదిగోండి, చాలా మెథడ్స్లో కట్ చేసేసుకోవచ్చు, కానీ నేను ఈ మెథడ్లో కట్ చేస్తున్నాను చూసుకోండి. సైడ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా కిందికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా ఇదే విధంగా తీసేసుకోండి. కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సైడ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ ఎంత మార్క్ చేసేసుకున్నాం ఇంతకుముందు వెనకాల దానికోసం పావు తక్కువ నాలుగు ఇంచులు మార్క్ చేసేసుకుంటున్నాం. సేమ్ అదే విధంగా నెక్ కోసం ఇదిగోండి ఈ కింది లైన్ దగ్గర నుండి మూడున్నర ఇంచులు తీసేసుకోండి. లేదు పైనుండి అయితే నాలుగు ఇంచులు తీసుకోండి, అంతకంటే ఎక్స్ట్రా అయితే తీసుకోకండి, నీట్గా అయితే కనబడదు బోట్ షేప్ అనేది. మరీ పైకైనా ఓకే ఇంకా బాగానే అనిపిస్తుంది, కానీ కిందికైతే మాత్రం మంచిగా ఉండదు, ఎందుకంటే అది డీప్ నెక్ లాగా కనబడదు, బోట్ నెక్ లాగా కనబడదు. అందుకోసం పై నుండి నాలుగు ఇంచులు తీసేసుకొని ఈ ప్లేస్లో ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది బోట్ నెక్ ఇక్కడ లూజ్ అవుతుంది అని అంటారు చూడండి, మీరు షేప్ కరెక్ట్గా డ్రా చేయకుండా షేప్ అనేది ఇంకొంచెం కిందికి లోతు అనేది తీసుకున్నారనుకోండి, ఇలా లోతు తీసినప్పుడు మీకు ఇక్కడ లూజ్ అయితే వస్తుంది. సో మీరు కరెక్ట్గా మార్క్ చేసేసుకుంటే లోతు అయితే రాదు, అప్పుడు మనకి ముడతలు కూడా రావు. ఇది మీరు ఫ్రంట్ బోట్ నెక్ కట్ చేసుకోవాలి అనుకుంటే. సో ఇక్కడ నాకు ఫ్రంట్ వచ్చేసి డీపే కావాలి. ఎంత డీప్ కావాలి అనుకుంటే నేను ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా చూడండి. అదేంటక్క ఇది డీప్ నెక్ అంటే బ్యాక్ వచ్చేసి నేను బోట్ నెక్ స్టైలు, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్లో పెట్టుకుంటున్నా చూడండి. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ స్టైల్లో తీసుకుంటున్నా. సో ఇది వచ్చేసి నాకు వి షేప్లో కావాలి. ఇక్కడ నుండిలా కరెక్ట్ స్ట్రైట్ వి అయితే మంచిగా ఉండదు, జస్ట్ కొంచెం కర్వ్ లాగా తీసుకుంటే ఇంకొంచెం నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ నాకు ఇక్కడ ఏం కావాలి అంటే కట్స్ కావాలి. ఇదిగోండి ఈ విధంగా కట్ వర్క్ అయితే నేను స్టిఫ్ పేపర్తోనైతే స్టిచ్ చేసుకుంటా. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను స్టిఫ్ పేపర్ కూడా చూపిస్తాను, ఓకేనా. స్టిచ్ చేసేటప్పుడు స్టిఫ్ పేపర్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నెక్ పార్ట్ అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ గురించి మాట్లాడుకుందాం చూడండి. ఇప్పుడు నార్మల్గా మనకి ఇలా టూ చెస్ట్ యొక్క ఇన్ బిట్వీన్ ప్లేసెస్, ఈ చెస్ట్ మిడిల్ పాయింట్ నుండి ఈ చెస్ట్ మిడిల్ పాయింట్కి మధ్యలో ఎంత దూరం ఉంది అనేది తీసుకోవాలి. ఎలా పాసిబుల్ అవుతుంది అక్కే అంటే మనం ఒక బొటిక్ రన్ చేస్తున్నప్పుడు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ రావాలి అంటే ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఈ కస్టమర్కి ఇన్ బిట్వీన్ డిఫరెన్స్ ఎంత ఉంది అంటే సెవెన్ ఇంచెస్ ఉంది. సో సెవెన్ ఇంచెస్ ఉన్నప్పుడు మధ్య సెవెన్ ఇంచెస్ని ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది, three and half. Two in between two చెస్ట్కి difference ఎనిమిది ఉంది అనుకోండి, ఎనిమిదిలో సగం ఎంత, నాలుగు. సో మీకు ఎంత డిఫరెన్స్ ఉంటే అందులో సగం అయితే నోట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఎంత అని చెప్పినా ఏడించులు. సో ఏడించుల సగం ఎంత, మూడున్నరకి ఇక్కడ మార్క్ చేస్తున్నా. ఇక్కడ మూడున్నర, సేమ్ అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా మూడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత పైన భుజం దగ్గర నుండి షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్ అనేది నోట్ చేసుకోవాలి. ఇది ఎలా తెలుస్తుంది, కొలత బ్లౌజ్ నుండి తెలుస్తుందా అంటే నాకైతే తెలియదు, కొందరికి తెలుస్తుంది అంటే నాకు తెలియదు. నాకు మాత్రం నేను ఖచ్చితంగా బాడీ మెజర్మెంటే తీసుకుంటా. సో పైనుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ నోట్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే పావు తక్కువ పది ఇంచులు అయితే వచ్చేసింది పైనుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్. నేను మాత్రం ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చిన కస్టమర్స్కి ప్రతి మెజర్మెంట్ నేను ఖచ్చితంగా నోట్ చేసేసుకుంటాను, ఎందుకంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను కాబట్టి ప్రతి మెజర్మెంట్ కూడా నేను ఇబ్బంది లేకుండా నోట్ చేసేసుకుంటాను. మీకు కూడా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ తీసుకోండి. సో కొలత బ్లౌజ్తో చెప్పండి అక్కి అంటే నాకైతే ఇప్పటివరకు రాదు, తెలిస్తే నేను మీకు చెప్తాను, ఓకేనా. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, రెండు చెస్ట్ల యొక్క మిడిల్లో ఎంత డిఫరెన్స్ ఉంటే అందులో సగం తీసేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి మూడున్నర తీసుకొని స్ట్రైట్గా పైకి లైన్ డ్రా చేసుకోండి. ఆ తర్వాత పైనుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎంత ఉందో తీసుకొని పైనుండి తీసుకొని ఇటు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది నెక్ సైడ్ కదా, నెక్ సైడ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎవరికైనా నెక్ సైడ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి.
ఇదిగోండి ఈ విధంగా హాఫ్ ఇంచ్ తీసుకొని నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఆరు లేదా ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే ఈ లైన్ దగ్గర నుండి సైడ్కి వన్ ఇంచు తీసుకోండి. ఓకే, లేదు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచుల మధ్యలో ఉంటే వన్ పావు ఇంచు తీసుకోండి. వన్ పావు. ముప్పై కంటే ఎక్కువ ఉంది అనుకోండి వన్ అండ్ హాఫ్. ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉందనుకోండి పావు తక్కువ రెండు ఇంచులు తీసుకోండి. ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే వన్, ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచుల మధ్యలో ఉంటే వన్ పావు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్నట్టు అనిపిస్తే పావు తక్కువ రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఏడు ఉంది. సో ఇరవై ఏడు ఉన్నది కాబట్టి నేను ఎంత తీసుకుంటున్నా, వన్ పావు ఇంచ్ అయితే నోట్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి వన్ పావు ఇంచు నోట్ చేసేసుకొని ఇప్పుడు కొందరికి షేప్ రావట్లేదు అంటున్నారు కదా, సో షేప్ రాని వాళ్ళ కోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ నుండి ఇలా ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఈ పాయింట్ ఈ పాయింట్ని టచ్ చేస్తున్నట్టుగా లైన్ డ్రా చేసేసుకోండి. ఇది అలవాటు అయ్యే వరకు ఇలా డ్రా చేసేసుకోండి, తర్వాత మీకు అలవాటు అయిపోతుంది షేప్ పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ ఉందో తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఏం లేదు, ఇది ఈ లైన్ని మొత్తం ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి అని చెప్తున్నాను అంతే, కరెక్ట్గా ఈక్వల్గా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్నాం. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ లైన్ దగ్గర నుండి ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్, ఈ లైన్ దగ్గర నుండి ఇటు సైడ్కి పావు ఇంచ్, ఇదిగోండి పావు ఇంచ్, ఇక్కడ అవసరం లేదు. సో ఇప్పుడు ఇక్కడ నుండి ఇటు స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకొని ఈ పాయింట్ని ఈ విధంగా కలిపేసుకోండి. సో మీకు షేప్ అనేది ఆటోమేటిక్గా ఫామ్ అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా చూసిండ్రా ఎంత పర్ఫెక్ట్ షేప్ వచ్చిందో. నార్మల్గా కూడా మనం డ్రా చేసుకుంటే వచ్చేస్తుంది, బట్ అలవాటు అయ్యే వరకు ఈ విధంగా నేర్చుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ మరి ఈ పాయింట్ ఎక్కడ కలవాలి? ఈ పాయింట్ వచ్చేసి చంక భాగంలో ఐదు నుండి ఆరు ఇంచుల మధ్యలో కలిపేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ మార్కింగ్ ప్రిన్స్ కట్కి. ఇక్కడ ఒకవేళ మీకు డాట్ లాగా ఫామ్ అయితే డాట్ అనేది రాకుండా కొంచెం ఇట్లా రౌండ్గా ఉండే విధంగా తీసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మరి నార్మల్ బ్లౌజ్కి చంక భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, దీనికి కూడా డాట్ స్టిచ్ చేయం కదా, చేస్తామా అంటే చెయ్యం. సో అందుకోసం ఇక్కడ డాట్ ప్లేస్ మనం ఇంత ఎక్స్ట్రా అయితే కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇదైతే మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కంటే ముందు భాగం అనేది ఎక్కువైపోతుంది, అవునా కాదా? సో ఎక్కువ కాకుండా ఉండాలి అంటే ఈ పాయింట్ దగ్గర నుండి ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసేసుకోండి. షేప్ అనేది మీకు పర్ఫెక్ట్గా ఫామ్ అవుతుంది. ఇక్కడ నుండి ఈ విధంగా కరెక్ట్గా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇది కట్ చేసుకోవడానికంటే ముందు సైడ్ జాయింట్స్తోని చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఎక్కడి వరకు మార్కింగ్ చేసేసుకున్నామో అక్కడి వరకు టచ్ అయ్యే విధంగా తీసేసుకోండి. ఇక్కడ నుండి ఈ విధంగా, ఓకేనా? ఇలా కట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీరు మార్కింగ్ చూసింది కదా, ఒక్కసారి కటింగ్ కూడా చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇది ఎలా కట్ చేస్తున్నా అనేది ఒకసారి క్లియర్గా చూడండి. ఇదిగోండి, ఇక్కడ మనం ఇలా డిస్టెన్స్, చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ డాట్ ఫామ్ చేస్తారు. డాట్ స్టిచ్ చేసి కుడితే బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా అయితే కుదరదు. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే కనుక మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరి నార్మల్ బ్లౌజ్కి ఏ విధమైన షేప్ అవుతుందో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా షేప్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మీకు అర్థమైందా ఏ సైజు వాళ్ళకైనా ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అని. అండ్ అదేవిధంగా మరి నార్మల్ బ్లౌజ్కి లోతు తీస్తాం కదా, దీనికి లోతు తీయాలా వద్దా అంటే దీనికి లోతు తీయండి. ఇదిగోండి, ఈ ప్లేస్లో జస్ట్ కొంచెం లోతు తీస్తే సరిపోతుంది. ఇక్కడైతే ఏం అవసరం లేదు. జస్ట్ ఈ విధంగా లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత మొత్తం రెడీ అయిపోయినాక స్టిచ్ కట్ స్టిచ్ చేసేటప్పుడు తీసుకుంటే సరిపోతుంది. సో ఈ మెథడ్లో కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఓకేనా? సో నార్మల్ బ్లౌజ్కున్న ఫిట్టింగ్ అయితే ఈ బ్లౌజ్ కూడా వచ్చేస్తే. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching.